Hello all, welcome to AB Constructions అండి. ఈరోజు అయితే ఒక మంచి అద్దరిపోయే హౌస్ అయితే తీసుకొచ్చిన, అది కూడా బడ్జెట్లో చాలా తక్కువ ధరలో అయితే హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియో లాస్ట్లో అయితే చెప్పేస్తా. ఇక ఈ ఇంటి సైజ్ విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 22 ఇంటూ 50 అండి. మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేజు. అండ్ లొకేషన్ కూడా ఇప్పుడే చెప్పేస్తున్నా, ఎందుకంటే చాలామంది నాన్ లోకల్స్ కూడా కాల్ చేస్తున్నారు. అందువలన లొకేషన్ అయితే ఇప్పుడే చెప్పేస్తున్నా అండి. ఇది వచ్చేసి కమ్మ సంఘం బ్యాక్ సైడ్, నందికొట్కూరు రోడ్, కర్నూలు అండి. మీకు బడ్జెట్లో హౌసెస్ కావాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాదు, మేము హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తామండి. మీ దగ్గర ప్లాట్ ఉండి మీ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటున్నారంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. కన్స్ట్రక్షన్లో ఏదైనా కానీ మేము చేస్తామండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేసేసేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ ఇల్లు ఎలా అనిపిస్తుందో కింద అయితే కామెంట్ చేసేసేయండి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 22 ఇంటూ 50 అండి. పార్కింగ్ సైజ్ వచ్చేసి 11 ఇంటూ 13 అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్కి అయితే గ్రిల్స్ అయితే పెట్టించడం జరిగిందండి. అండ్ డిజైన్ కూడా సింపుల్గా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి టేక్ అండి. డోర్ వచ్చేసి టేక్ డోరు, రెడీమేడ్ టేక్ అండి. అండ్ మీరు చూస్తుంది వచ్చేసి లివింగ్ ఏరియా అండి. టీవీ యూనిట్ మాత్రం చాలా పెద్దగా చాలా బాగుందండి. అండ్ పిఓపి డిజైన్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుంది. ఈ లివింగ్ ఏరియా సైజ్ వచ్చేసి 16 ఇంటూ 14 అయితే ఉంటుందండి. ఈ ఇల్లు మొత్తం 2 BHK house అండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, టీవీ యూనిట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీకు తర్వాత కష్టం లేకుండా వాళ్ళే సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. టీవీ యూనిట్కి ప్లెయిన్గా ఇస్తే మీరు కబోర్డ్స్ చేయించుకోవాలి కాబట్టి డైరెక్ట్గా సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇది వచ్చేసి మెయిన్ డోర్ వచ్చేసి వెస్ట్ ఫేస్ కాబట్టి హాల్కి అటాచ్డ్గా ఇంకో డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది వచ్చేసి నార్త్ ఫేస్కి అయితే ఉంటుంది. దాని పక్కలే వెంటిలేషన్ కోసం విండో అయితే పెట్టించడం జరిగిందండి. ఈ ఇంట్లో యూజ్ చేసిన విండోస్ వచ్చేసి యూపీవీసీ స్లైడ్ విండోస్ అండి. అండ్ ఈ టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ అయితే ఒక వాష్రూమ్ అయితే ఉంటుందండి. ఈ వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్. హాల్లో వాళ్ళు కానీ లేదంటే బెడ్రూమ్లో ఉన్న వాళ్ళు కానీ చిల్డ్రన్ బెడ్రూమ్లో యూజ్ చేసుకోవడానికి అయితే ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వాష్రూమ్ ఆపోజిట్లోనే కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. కిచెన్ వచ్చేసి మొత్తం స్పేస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కిచెన్ సైజ్ వచ్చేసి 7.5 ఇంటూ 12 అయితే ఉంటుందండి. సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరిగిందండి. మేము కన్స్ట్రక్షనే కాదు, సపరేట్గా కబోర్డ్స్ కూడా చేస్తాం. దాంతోపాటు పెయింటింగ్ వర్క్స్, పిఓపి వర్క్స్ కూడా చేస్తామండి. పూజ గది కూడా కిచెన్లో అయితే అటాచ్డ్గా ఇవ్వడం అయితే జరిగిందండి. కిచెన్ ఎంట్రన్స్ డిజైన్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుందండి. అండ్ ఈ ఇంట్లో మెయిన్గా ఏ ప్రతి పార్ట్ కూడా మంచి బ్రాండెడ్ పార్ట్స్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఏ విషయంలో కాంప్రమైజ్ కాకుండా తన సొంత ఇంట్లో ఎలా కట్టుకుంటాడో అలా కట్టించాడండి బిల్డర్ వచ్చేసి. ఇది వచ్చేసి బిల్డర్ కన్స్ట్రక్షన్. ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్ వచ్చేసి 9618750901 అండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో పిఓపి డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ లైట్స్ కూడా మంచి లైట్స్ అయితే వేయించడం జరిగిందండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10 ఇంటూ 11 అయితే ఇవ్వడం జరిగిందండి. దీనికి వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వలేదు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ వచ్చేసి బోర్ వచ్చేసి ఇక్కడైతే వస్తుంది. అండ్ చుట్టూ కాంపౌండ్ అయితే పెట్టించలేదు. వీళ్ళు వచ్చేసి ఎల్ షేప్ కాంపౌండ్ అయితే పెట్టించారు. కాంపౌండ్కి వచ్చేసి ఒక సైడ్ 3 ఫీట్స్ వచ్చినారు. అండ్ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ వచ్చేసి 2 ఫీట్స్ అయితే వదలడం జరిగింది. ఎంట్రన్స్ డోర్ పక్కన వచ్చేసి సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్స్ కూడా పెద్దగా చాలా బాగా ఇచ్చారు. అండ్ కబోర్డ్స్ వేయించుకుంటే మాత్రం చాలా బాగుంటాయి సెల్ఫ్స్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్కి అయితే వెళ్దాం. ఈ ఇల్లు మొత్తం 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందండి. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ అయితే ఉండదు. ఇంకోటి మెయిన్గా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇంకో డోర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి. ఆ డోర్ వచ్చేసి తూర్పుకి అయితే ఉంటుంది. అందువలన మొత్తం 3 డోర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి ఈ ఇంటికి. మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్, అండ్ హాల్ అటాచ్డ్గా నార్త్ ఫేస్ ఇచ్చారు. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ఈస్ట్ ఫేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో డిజైన్ మాత్రం సింపుల్గా చాలా అంటే చాలా బాగుంది. ఈ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ వాష్రూమ్లో వచ్చేసి వెస్టర్న్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ వెంటిలేషన్ కోసం యూపీవీసీ స్లైడ్ విండో ఇచ్చారు. అండ్ దాంతోపాటు వాష్రూమ్ పైన అయితే స్టోరేజ్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. ఈ స్పేస్ వచ్చేసి టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ ఉన్న వాష్రూమ్కి ఈ వాష్రూమ్కి అటాచ్డ్గా అయితే ఓపెన్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 22 ఇంటూ 50 అండి. మొత్తం 2.5 సెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక గజాల ప్రకారం అయితే మొత్తం 123 గజాలు అయితే ఉంటుంది. ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. ఈ ఇల్లు 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ కమ్మ సంఘం బ్యాక్ సైడ్, నందికొట్కూరు రోడ్, కర్నూలు అండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 65 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీ దగ్గర హౌస్, ప్లాట్స్ ఏవైనా ఉన్నా సేల్ చేయాలనుకున్నా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాం. ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం don't forget to subscribe AB Constructions Telugu.